హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో bigg Boss సీజన్ ఎయిట్లో నా first voting analysis video. Voting results చూస్తుంటే, రిజల్ట్స్ కాదు ఓటింగ్ రిజల్ట్సా, ఓకే, ఓటింగ్ రిజల్ట్స్ చూస్తుంటే షాకింగ్గా ఉన్నాయి. అంటే ఎవ్వరూ ఊహించని రీతిలో ఉన్నాయి ఓటింగ్ ఓట్లు మాత్రం. ఏ జనాలు ఎట్లా వేస్తున్నారో, ఏ అనాలిసిస్ వేస్తున్నారో, అసలు ఏం జరుగుతుంది, పిఆర్ టీంలో స్టంట్స్ ఎలా ఉంటాయి, వీటన్నిటినీ ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా గట్టిగా ఎనిమిది నుంచి పది నిమిషాల్లో ఎండ్ చేస్తాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటుగా వీడియో నచ్చితే లైక్ చేయండి. అసలు ఈ సీజన్ మీకు నచ్చుతుందా లేదా, అండ్ ఈ సీజన్లో నచ్చితే లేకుంటే ఈ సీజన్లో నచ్చితే నచ్చితే లేకుంటే ఏంద్రా నీ అబ్బా వడల్నా ఎలా, ఈ సీజన్ మీకు నచ్చుతుంటే ఎవరికి ఓట్లు వేస్తున్నారు మీరు, అది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ మాట్లాడదాం. ఈ సీజన్ స్టార్టింగ్లో ఏమనుకున్నా అంటే, అమ్మ ఈ ఉర్ర వీళ్ళందరూ అసలు జనాలు ఎవరికి తెలియట్లేదు, ఒక్కడు కూడా పాపులర్ ఫేస్ లేదు. ఆయన ఆదిత్య ఓం గారు ఉంటే ఆయన ఎప్పుడో పాపులరు, ఇప్పుడు ఆయన ఎవరు పట్టించుకుంటారు అన్నట్టుగా అనిపించింది టు బీ ఫ్రాంక్. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత కొత్త ఫేసులైనా కూడా గొడవలు, సింపతి యాంగిల్ ఇవన్నీ చేసి చిన్నగా సీజన్ అయితే లేపడానికి ట్రై చేస్తున్నారు. స్టిల్ మరీ అంత లేలేదు, లేస్తుంది ఇలా ఏదేదో వంగి లేస్తుంది అట్టట అట్టట పోతుంది సీజన్ అయితే ప్రస్తుతానికి. సో అయినప్పటికీ కూడా ఓటింగ్ మాత్రం అరాచకంగా జరుగుతుంది. ఎవ్వరు ఊహించని కంటెస్టెంట్ టాప్లో ఉన్నారు, అందరూ ఊహించని కష్ట contestants, అందరూ ఏమో ఇరగదీస్తారు అనుకున్న contestants డేలా పడిపోయి ఉన్నారు. దానికి రీజన్స్ ఏంటి మాట్లాడుకుందాం. ఫస్ట్ నామినేషన్స్లో ఉన్నది ఎవరు? ఇక్కడ చేస్తుంటే బాగుందా, నేను ఫుటేజ్ కూడా చెక్ చేయలే, ఎందులో లైట్ కింద నిలబడాలనేది చేస్తా ఉన్నాను, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయాలి మీరే. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా చేసుకుంటే వెళ్దాము, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు బిల్డప్ అటు ఇటు నడుస్తూ కూడా చేస్తుండొచ్చు, అయితే ఫ్రీ స్పేస్ ఉంది కాబట్టి. సో నామినేషన్లో వచ్చేసరికి శేఖర్ బాషా, బేబక్క, సోనియా, పృథ్వీరాజ్, నాగమణికంఠ అండ్ విష్ణు ప్రియ, వీళ్ళు ఆరు మంది నామినేషన్లో ఉన్నారు. ఇక్కడ bigg Boss పెట్టిన పెంట ఏంటంటే, ఈ వీక్ నామినేషన్స్ ఉంటుందో ఎలిమినేషన్ ఉంటుందో లేదో ఎవరికి తెలియదు. bigg Boss పెట్టిన పెంట ఏంటంటే అక్కడ ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు చీఫ్లు నామినేషన్లో లేరు అన్నారు. దానివల్ల డౌట్ వస్తుంది. ఎక్కడ డౌట్ వస్తుందంటే bigg Boss ఏమన్నాడు, ఎవరికి ఇమ్యూనిటీ అనేది ఉండదు అన్నాడు. వాళ్ళ ముగ్గురికి ఇమ్యూనిటీ ఇచ్చినప్పుడు ఈసారి ఎలిమినేషన్ ఉంటుందా, అది డౌటే. bigg Boss చెప్పిన మాట మీద అతను కట్టుబడకుండా ఉన్నట్టే అవుద్ది కదా. అందరికీ ఇమ్యూనిటీ ఇస్తే అందరికీ ఇమ్యూనిటీ ఇవ్వాలి కదా. మేబీ నామినేషన్స్ జరిగినప్పటికీ ఆరు మంది నామినేషన్లో ఉన్నప్పటికీ ఎలిమినేషన్ ఉండదేమో అనే యాంగిల్ కూడా ఒక టెన్ పర్సెంట్ ఉంది, చెప్పలేము. సో ఈ ఆరు మంది అక్కడ ముగ్గురు నామినేషన్లో లేకుండా చేయబట్టి ఇక్కడ ఆరు మంది వచ్చారు. ఆ ముగ్గురులో కూడా ఉండుంటే కొంచెం డిఫరెంట్గా ఉండేది, నామినేషన్స్ సిచ్యువేషన్స్ మారిపోయి ఉండే. ఇక్కడ ఉండేవాళ్ళు కొంతమంది నామినేట్ అవ్వకుండా ఉండుండేవాళ్ళు, వాళ్ళందరికీ గొడవలు ఉన్నాయి, వాళ్ళు గ్రూప్ అన్నట్టుగా అనుకుంటున్నారు కాబట్టి వేరే వాళ్ళు నామినేషన్లోకి వచ్చి ఉండేవాళ్ళు మోస్ట్లీ. అది కాకుండా బేబక్కని వాంటెడ్గా ఇప్పుడు సోనియా ఏం చేసిందంటే, మీరు గమనిస్తే చాలా తెలివిగా ఆడుతుంది సోనియా. బేబక్క నామినేషన్స్ రావాలి, బేబక్క ఎలాగైనా రావాలని వాంటెడ్గా బేబక్క కుక్కర్ కుక్కర్దో పప్పుదో ఉప్పుదో ఏదో ఒకటి చేసి బేబక్క నామినేట్ చేసింది. ఆవిడ నామినేట్ చేయకపోయినా వచ్చిండేది నామినేషన్స్కి, కానీ ఆవిడ నామినేషన్స్లోకి రావాలని అందరూ పట్టుబట్టారు. నబీల్ ఎందుకు నామినేట్ చేశారు బేబక్కని? ఆ తర్వాత సరికి సోనియా ఎందుకు నామినేట్ చేసింది? ఆ తర్వాత నాగమణికంఠ ఎందుకు నామినేట్ చేశాడు? మోస్ట్లీ అందరూ నామినేట్ చేసింది నాగమణికంఠ బేబక్క నామినేట్ చేయాలనుకుంటా. చాలా వరకు నామినేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఆవిడ ఉంటే మనం నామినేట్ ఎలిమినేట్ అవ్వకుండా ఉంటామేమో అన్న సేఫ్ గేమ్ ఆడారు. అది అందరూ ఆడతారు, వాళ్ళందరూ ఆ స్ట్రాటజీ ప్లే చేశారనేది నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఫస్ట్ వీక్ వచ్చేసరికి ఎవరైనా ఏం చేస్తారు, ప్రీ ప్రీ బజ్ ఏదైతే ఉంటుందో, ప్రీ పాపులారిటీ ఏముండో ఏదైతే ఉంటుందో షోకి ముందు దాది వర్కౌట్ అవుద్ది. దానివల్ల గేమ్ ఇక్కడికి వచ్చి ఊరికే లబేటాలు ఆడుకుంటా ఊరికే టేబుల్ కూర్చొని సొల్లు కబుర్లు చెప్తున్నా కూడా first two weeks three weeks popularity ఉంటే నడిపేయచ్చు, అసలు ఐదారు వీక్స్ కూడా నడిపేయచ్చు. అలాగే కొంతమంది నడిపేస్తున్నారు. దాంట్లో ఫస్ట్ ఉండింది విష్ణుప్రియ గారు. ఏమి చేయట్లా, మీరు ఏమని అనుకోండి, విష్ణుప్రియ ఫ్యాన్స్ అట్ట అయిపోండి, దొల్లాడండి, ఏమైనా చేయండి, విష్ణుప్రియ గారు ఏమి చేయట్లా హౌస్లో. ఒకే ఒకటి ఆవిడలో నాకు నచ్చింది, మంచి అమ్మాయిలాగా అనిపించింది. ఎందుకంటే బయట షోల్లో చూస్తుంటే అలా ఇలా చూస్తుంటే కొంచెం ఓవర్ యాక్షన్ ఉంటుందేమో, అతిపిల్ల అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఇక్కడ అది లేదు. అదొక్కటే, అంటే నెగిటివ్ యాంగిల్ పెద్దగా లేదు, కానీ పాజిటివ్ యాంగిల్ కూడా లేదు. అది ఒకటి అదొకటే బాధ అనిపిస్తుంది. కానీ ఓట్లు వేయదగ్గ పర్ఫార్మెన్స్ అయితే ఏమీ లేదు. Still she is in top number one ప్లేస్లో ఓటింగ్లో జమ్మని వెళ్ళిపోతుంది నాన్ స్టాప్గా. దానికి రీజన్ ఏంటంటే బాగా ఫాలోయింగ్ ఉంది, అందరికీ నోటబుల్ పర్సన్ కాబట్టి తెలియకుండా వేసేస్తారు. ఫస్ట్ వీకే కదా, మిగతా వాళ్ళు ఏం ఎరగదీసి పీకింది ఏముందన్న ఫీలింగ్ వస్తుంది. సో ఆవిడకి ఓటింగ్ పడుతుంది. కానీ ఆవిడ విన్ అవ్వాలి అన్నా, ఆవిడ top five, top two, top one, top టూలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇది పర్ఫార్మెన్స్ కాదు. అలా ఇలాంటి పర్ఫార్మెన్సే ఇస్తూ సేఫ్ గేమ్ ఆడుతూ ఎవరి మీద నోరెత్తకుండా, అది తన పర్సనాలిటీ కాదన్నట్టు మనకు కనపడుతుంది షోలో. కానీ అసలు సంబంధం లేని పర్సనాలిటీ ఇక్కడ చూపిస్తుండడం వల్ల ఇదే కంటిన్యూ అవుతూ వెళ్తే ఆవిడ టాప్ ఫైవ్కో టాప్ టూకో టాప్ త్రీకో ఒకవేళ bigg Boss టీం తీసుకెళ్ళొద్దో, లేకుంటే ఆవిడకి నిజంగానే ఓట్లు ఏ ఏ రకంగా ఓట్లు వేసుకొని పంపి తీసుకెళ్తారో తీసుకెళ్ళడం వల్ల వాల్యూ ఉండదు. సో ఆవిడ ప్రస్తుతానికైతే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. మీకేమనిపిస్తుంది, నెంబర్ వన్ పొజిషన్కి తగ్గట్టు ఆవిడ ఆట ఉందా? యాజ్ ఆఫ్ నో ఆట ఇన్ the sense టాస్క్లోనే కాదు, ఒక నిరుకుని పెట్టే మాటలు అవ్వచ్చు, ఆ తర్వాత నామినేషన్స్లో రీజన్స్ అవ్వచ్చు, దాంతోపాటుగా గేమ్ని సీరియస్గా తీసుకునే విషయం అవ్వచ్చు, ఎనీథింగ్ స్ట్రాటజీలు అవ్వచ్చు, ఏం కనపడట్లా ప్రస్తుతానికైతే డొల్లా. సో నెక్స్ట్ పొజిషన్లో వచ్చేసరికి ఇది షాకింగ్ అందరికీ. దీన్ని కొంచెం క్లారిటీగా analysis చేద్దాం. నాగమణికంఠ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ ప్లేస్లో ఉన్నారు that four percent four to five percent difference మాత్రమే ఉంది ఎవరికి, విష్ణుప్రియకి నాగమణికంఠకి. నాగమణికంఠ టూ మచ్ నెగిటివిటీ ఉంది కదా, ఎందుకు టూ మచ్ నెగిటివిటీ ఉన్నప్పుడు అతను టాప్లో ఉన్నాడని అనుకోవచ్చు. మీకు మీరు గమనిస్తే నాగమణిక మణికంఠకి టూ మచ్ నెగిటివిటీ ఉన్నది నిజమే, కానీ సింపతి వల్ల కొంత పాజిటివిటీ కూడా ఉంది. నెగిటివిటీ ఉండేవాడు వాడు ఓటేయడు, సింపతి ఉండేవాడు ఐదు పది ఓట్లు కావాలంటే ఏ పెద్దడు జాలిపడి, అతను ఏమి లేదు, అతను ఖచ్చితంగా సింపతి యాంగిల్లోనే వచ్చాడు ఈ వీక్ మొత్తం, స్టిల్ ఓట్లు పడుతున్నాయి. దానికి రీజన్ ఏంటంటే తెలుగు జనాలు సింపతి కనెక్ట్ అయినట్టు దేనికి కనెక్ట్ అవ్వరు. ఏం ఆలోచిస్తారంటే పాపం ఆ బిడ్డను అటు చేసి అల్లాడిస్తున్నారు కదరా, వారి తండ్రి లేడు, తల్లి లేదు, ఆ భార్య లేదు, కూతురు లేదు, ఎంత బిడ్డ పసిబిడ్డను అల్లాడిస్తున్నారు కదరా ఈ నాయాళ్ళు అట్ట చూస్తారు. అలా చూసినప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ఓటేద్దాం తట్టు అతను మెన్షన్ చేసి ఈ వీక్ కాపాడాలి, ఈ వీక్ సేవ్ అవ్వాలి, ఈ వీక్ సేవ్ అవ్వాలని పదే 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 ఈరోజు లైవ్లో కూడా అంటున్నప్పుడు తెలియకుండా జనాలు ఓట్లేస్తున్నారు. అది రీజన్. దాంతోపాటు అదే దాంతోపాటుగా మనోడు అనలిటికల్ స్కిల్స్, ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ కొంచెం బాగున్నాయి, అదొక్కటే పాజిటివ్. మిగతా అంతా అనవసరంగా గెలుక్కొని, అనవసరంగా సింపతి యాంగిల్ చూపించి, అనవసరంగా బాధపడి దానివల్ల ఏమవుతుందంటే మిగతా ఉన్న ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ కావచ్చు వీటన్నీ సైడ్ అయిపోయాయి. ఏంటి ప్రతిసారి ఏడుస్తాడు, కష్టాలు ఎవరికి ఉండవు, ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చెప్పుకుంటారు. కష్టాలు ఉంటే బయట ఉండి కష్టపడి కష్టాలు తీర్చుకోవాలి, లోపలికి వచ్చి కష్టాలు చెప్పుకుంటే కష్టాలు ఎలా తీరుతాయి అనేది అందరి పాయింట్. అది ఎవరికి నచ్చట్లేదు. కానీ కొంతమంది ఆ బాధకి అతను ఏడ్చిన విధానానికి కరిగిపోయారు, కరిగిపోయి ఓట్లు పడుతున్నాయి, యాజ్ ఆఫ్ now పడతాయి. ఫర్దర్గా అతని గేమ్ చేంజ్ చేసుకోకపోతే ఇలాగే సింపతి యాంగిల్తో వెళ్తే విష్ణుప్రియ అన్ని రోజులు ఉండి వెళ్తే వచ్చిన తర్వాత ఏమీ ఫేమ్ రాదు, అనవసరంగా ఏంది ఈ పిల్ల ఎట్లా ఉండదు అనుకుంటారు. అదేవిధంగా ఇతను కూడా అంతే అవుద్ది, మణికంఠ అది కూడా ఇలాగే సింపతి యాంగిల్తో నెట్టుకొని వెళ్ళాడు అనుకో ఒక ఏడెనిమిది వారాలు ఖచ్చితంగా నెగిటివిటీ ఉంటుంది. కానీ ఇతను గేమ్ మార్చుకొని, విష్ణుప్రియ గారు కూడా గేమ్ మార్చుకొని కానీ లాగిస్తే తోపు కంటెస్టెంట్ అవుతారు. ఇతను కూడా అంతే, గేమ్ మార్చుకొని సీరియస్గా టాస్క్లు ఆడి ఇంకా సింపతి యాంగిల్ అనేది తీసుకురాకుండా ఆడితే గుడ్. ప్రస్తుతానికి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, ఎవరు ఊహించుండరు ఇంత పడద్దని, ఎలిమినేట్ అయిపోతాడు, అదే అయిపోతాడు, ఇదే అయిపోతాడు అందరూ అనుకుంటారు. కానీ అక్కడ రియాలిటీలో అది లేదు. థర్డ్ పొజిషన్లో పృథ్వీరాజ్ ఉన్నాడు. ఈ పృథ్వీరాజ్ థర్డ్ పొజిషన్లో ఉండడం అనేది నాకేమనిపిస్తుంది అంటే రెండు రీజన్స్. ఒక రీజనేలే, రెండు ఎందుకు బొచ్చు బొచ్చనే తప్ప స్వామి సారీ రే, ఏదో ఫ్లోలో వచ్చింది, ఓవర్ అయింది కదా ఈ మధ్య. చ ఇప్పుడు ఎడిట్ చేయాలి దీన్ని, సారీ చెప్పినా ఇంక ఎడిట్ చేయను, ఇక అలాంటి పదాలు వాడను. సెకండ్ వన్ రీజనే, ఎందుకంటే పృథ్వీరాజ్కి ఆయన నిన్నే ఓపెన్ అప్ అయ్యాడు, నామినేషన్స్లో బాగా మాట్లాడాడు, కొంచెం రాంగ్గా మాట్లాడినప్పటికీ బేబక్క దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని గుడ్ అనిపించాడు. దాంతోపాటుగా ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఉంది, బాగా ఆడతారని నమ్మకం ఉంది. దట్టు ఆయన కన్నడ కన్నడకు సంబంధించిన పర్సన్, ఆ సీరియల్కి సంబంధించిన పర్సన్. సీరియల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు వాళ్ళిద్దరు నామినేషన్స్లో లేరు, వాళ్ళు నామినేషన్లో లేరు, దాంతోపాటుగా ప్రేరణ నామినేషన్ లేదు. కాబట్టి సీరియల్ బ్యాచ్ అందరూ సంబంధించిన వాళ్ళు ఇతనికి ఓట్లేస్తారు, యాజ్ యూజువల్గా జరుగుద్ది. కాబట్టి వాళ్ళు ఎవరు నామినేషన్ లేకపోవడం, అతను కన్నడ అతను అవ్వడం, కన్నడ వాళ్ళు కూడా ఓట్లేసే అవకాశం ఉంది. వీటన్నిటి పరంగా అతను థర్డ్ ప్లేస్లో కంటిన్యూ అవుతున్నాడు. యాజ్ ఆఫ్ now అతను థర్డ్ ప్లేస్లో ఉండేదానికి ఆడినంత ఆట అయితే ఆడల, ఆట ఇన్ the sense టాస్క్లోని కాదు, మాట తీరు ఇవన్నీ. కానీ ఇప్పుడిప్పుడు ఓపెన్ అవుతున్నాడు. ఓకే, ఎలిమినేట్ అవ్వదగ్గ కంటెస్టెంట్ అయితే కాదు పృథ్వీరాజ్. సో థర్డ్ పొజిషన్లో ఉన్నారు. ఆయనకి మణికంఠకి దాదాపుగా ten to eleven twelve percent difference ఉంది ఒక్కొక్క ఇదిలో. తర్వాత వచ్చేసరికి ఫోర్త్ పొజిషన్లో సోనియా ఉన్నారు. ప్యూర్ ప్యూర్ ఏంటంటే సోనియాది సపరేట్ వీడియో చేద్దాం అనుకున్నాం, సపరేట్ వీడియోలో చెప్తాలే, ఎందుకు దీంట్లో చెప్పడం. సో ఆవిడ ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. ఆవిడ ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ అది ఎగ్జాజరేషన్ చేసినట్టు ఉంటుంది, కానీ ఆవిడ ఖచ్చితంగా ఆవిడ పిఆర్ స్టంట్లు అవన్నీ నాకు నచ్చట్లా. కానీ ఆవిడకున్న ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో, వెకాబులరీ ఏదైతే ఉందో, కమ్యూనికేషన్ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో అరాచకం, అరాచకం అంతే, తోపు. కానీ ఆ ఓవర్ యాటిట్యూడ్ చూపిస్తున్నారు చూసారా, నేను మాత్రమే రైట్, అవతలోడు అవతలోడు నాతో ఢీకొట్టే సీనే లేదు, నేను ఆడపులిని కొరికేస్తా నరికేస్తా అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు చూసారా. అంటే నేను తప్పులే చేయను, అవతలోడు రైటే చేయడం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది, అది రాంగ్. మిగతాదంతా కూడా తోపు, ఎందుకంటే బాగా మాట్లాడుతుంది. ప్లస్ ఆ నామినేషన్స్ టాస్క్లు కాకుండా మిగతా టైంలో కూడా కొంతమంది చాలా బాగుంటుంది, గుడ్ బిహేవియర్ కూడా చూపిస్తుంది. అదొక్కటే మార్చుకుంటే సోనియాని కొట్టలేరు, సోనియా తోపు కంటెస్టెంట్ అయిపోద్ది ఈ సీజన్. అది మార్చుకునే అవకాశం చాలా తక్కువ అని కూడా అనిపిస్తుంది నాకు. దాంతోపాటుగా పిఆర్ స్టంట్లు ఓవర్గా ఉన్నాయి. ఆ పిఆర్ స్టంట్లు మార్చుకోకపోతే నేను ఫర్దర్గా ఒక వన్ అవర్లో టూ అవర్స్లో ఈరోజు చేయలేను, రేపు ఉదయం చేస్తా. ఆ పిఆర్ స్టంట్లు మన ఛానల్ మీద వాటి మీద ఎలా చేస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా చెప్తా. యాజ్ ఆఫ్ now కనిపించింది ఆవిడదే, నాకు ఎవరితో కనిపించింది నేను చేస్తాను, ప్రస్తుతానికి కనిపించింది సోనియా అయితే ఆవిడ ఫోర్త్ పొజిషన్లో ఉంది, ఆవిడ ఎలిమినేట్ అయ్యే chances are very less. Next వచ్చేసరికి శేఖర్ బాషా లాస్ట్ నుంచి లీస్ట్లో ఉన్నాడు, అది షాకింగ్ నాకు. ఎందుకంటే శేఖర్ బాషా నిజంగానే ఫుల్ పాపులారిటీ ఉంది నేను చెప్పను, అతనికి ఉండింది బజ్, ఇప్పుడు షోలో సంపాదించుకోబోయేది పాపులారిటీ. అతను ఆర్జే అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, ఇంకొకటి అయి ఉండొచ్చు, కానీ ఆ పాపులారిటీ లేదు. అంటే ఏంటంటే అతను ఉన్నాడు, అతని కోసం మనం ఓట్లు వేసేద్దాము, అతనికి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, యూట్యూబ్లో ఫాలోవర్స్, రెగ్యులర్గా చూసేవాళ్ళు ఇలా లేరు. కాబట్టి మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ఆయన లైమ్ లైట్లో ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్లో వచ్చాడు తప్పించి, అలా వచ్చిన వారి పర్సన్ వెంటనే ఇలా రాగానే దట్టు ఏంటి కర్మ ఏంటంటే ఆ న్యూస్ ఛానల్ చూసే బ్యాచ్లు కావచ్చు, వాళ్ళు కావచ్చు, bigg Boss చూడడం అనేది కష్టమే, అంత ఈజీ కాదు. వాళ్ళు న్యూస్ ఛానల్లో చూస్తున్నారంటే రెగ్యులర్గా వాళ్ళు ఇక్కడ దాకా bigg Boss చూసే వాళ్ళు చాలా లెస్ పర్సంటేజ్ ఉంటారు. కాబట్టి ఇప్పుడు సంపాదించుకోవాల్సిన పాపులారిటీ అక్కడ వచ్చింది బజ్ మాత్రమే, కాబట్టి ఆయనకు ఓటింగ్ తక్కువ పడుతుంది. కానీ అతను ఏమన్నా ఎరగదీశాడా, భయంకరంగా ఆడాడా ఉడాలంటే ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేశాడు. ఎలాంటి ఇంపాక్ట్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ అయితే తెచ్చుకోలే. అతను గెలవడానికి రాలేదు, నేను గెలవాల్సిన అవసరం గెలవాలని ఏం రాలేదు, జస్ట్ ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నాను అన్నట్టుగా దాని ప్రయత్నం అతని ప్రయత్నం కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాడు. నామినేషన్స్లో నిన్న మణికంఠతో మాట్లాడిన లాజికల్ పాయింట్స్ కావచ్చు, మనం నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఆ టేబుల్ దగ్గర కూర్చొని ఇప్పుడు మనం ఒక యుద్ధానికి వెళ్తాం, కొన్ని చిన్న చిన్న మాటలు చాలా తెలివైన వ్యక్తి మాత్రమే మాట్లాడగలడు అనేటువంటి మాటలు వస్తున్నాయి శేఖర్ బాషా దగ్గర. ఆయన ఏంటంటే టేబుల్ మీద కూర్చొని మనం ఒక యుద్ధానికి వెళ్ళామమ్మా, అవతలోడు యుద్ధానికి బాణాలు తీస్తున్న టైంలో ఆగు, నా ఫ్లాష్ బ్యాక్ నీకు తెలీదు, నా మీద నువ్వు బాణాన్ని వేస్తావా, నా ఫ్లాష్ బ్యాక్ తెలుసుకో ముందు అనేసి అంటే ఎవరు ఆగుతారు అనేసి నాగ నాగమణికంఠ గురించి చెప్పిన మాటలు, అతన్ని డిఫెండ్ చేసిన విధానం సూపర్. దాంతోపాటుగా కామెడీ యాంగిల్ భయంకరంగా ట్రై చేస్తూనే ఉన్నాడు, ట్రై చేస్తున్నాడు, కుళ్ళు జోకులు వేస్తూనే ఉన్నాడు. అండ్ నామినేషన్స్లో నాకు బాగా నచ్చింది అవతలోడు ఏదైనా రీజన్ ప్రాపర్గా చెప్తే నోరు మూసుకొని వెళ్ళిపోతున్నారు ఆయన. రీజన్ చెబితే ఇంకా అసలు దాన్ని ఆర్గ్యుమెంట్ చేసి ఇష్యూ చేయాలని అస్సలు అనుకోవట్లేదు. గుడ్. దాంతోపాటుగా ఇందాక లైవ్లో ఇంకొక మాట నాకు నచ్చిందంటే, అందరూ గ్రూప్ ఫామ్ అయ్యి ఏదో చేస్తున్నారు అన్నట్టుగా ఓం గారు అంటుంటే, ఆదిత్య ఓం గారు అవునా నాకు పెద్దగా ఐడియా లేదు, నాకు పెద్దగా తెలియదు అంటున్నాడు, కానీ ఊరికే నోరు జారి ఏదో ఒకటి అది మాట్లాడట్లా యాజ్ ఆఫ్ నో. సో అతను లీస్ట్లో ఉండాల్సిన కంటెస్టెంట్ కాదు, కానీ ఇది ఎందుకు జరుగుతుంది అనేది లాస్ట్లో మాట్లాడతా. లీస్ట్లో అందరికంటే లీస్ట్లో ఉండింది బేబక్క గారు. సో బేబక్క ఎందుకు లీస్ట్లో ఉందంటే ఖచ్చితంగా ఈ వీక్ ఈ ఫోర్ డేస్లో త్రీ డేస్లో చూసిన దాన్ని బట్టి ఇది ఒక్కటే నిజంగా జెన్యున్గా ఉందనిపించింది. బేబక్క లీస్ట్లో ఉండాల్సిన కంటెస్టెంటే యాజ్ పర్ the performance. ఎందుకంటే వేరే వాళ్ళ నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేము, కానీ ఒక కంటెస్టెంట్ లోపలికి వచ్చేటప్పుడు ఏవీ ప్లే చేస్తే ఆ ఏవీలో కూడా కామెడీ యాంగిల్ ఉంది. ఓన్లీ కామెడీతోనే ఏవీ షూట్ చేసి ఆవిడ నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఎందుకుంటారు జనాలు? ఏవీలోనే కామెడీ యాంగిల్ చూపిస్తే హౌస్లో వంద రెట్లు కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఆ ఏవీలో ఉన్నంత కూడా ఆవిడ జర్నీ మొత్తం మీద కామెడీ ఉండేటట్లేదు. అసలు వర్కౌట్ కావట్లేదు ఆవిడకి. ఆవిడ ఏమి టెన్షన్ పడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు, ప్రతిదాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. తీసుకోవాలని ఆవిడ అనుకోవట్లేదేమో కానీ తీసుకోవాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ వచ్చేస్తాయి, ఆవిడ వల్ల కావట్లేదు, డీల్ చేయలేకపోతున్నారు, ఒక్కటి కూడా ఫన్ జనరేట్ చేయలేకపోతున్నారు. ఇందాక కింద సీక్రెట్ టాస్క్ చేస్తాను అనేసి కెమెరాల దగ్గరికి పోయి లైవ్లో ఎప్పుడు చూసా, bigg Boss నేను ఒక సీక్రెట్ టాస్క్ చేస్తాను bigg Boss, ఆ కెమెరాల దగ్గర మాట్లాడేసి సీక్రెట్ టాస్క్ ఏంటంటే bigg Boss ఎవరైతే తెలుగు మాట్లాడకుండా ఇంగ్లీష్ మాట్లాడతారో వాళ్ళ పేర్లన్నీ తీసుకొచ్చి నీకు చెప్తా అంటారు. ఆ సీక్రెట్ టాస్క్ ఏంటి? ఏదో పాపం ట్రై చేస్తున్నారు కానీ వర్కౌట్ కావట్లే ఆ కామెడీ యాంగిల్. దానివల్ల ఏంటంటే నువ్వు ఏ పర్పస్ మీద అయితే వచ్చావు అనేసి bigg Boss ఏవీలో కానీ నువ్వు స్టేజ్ మీద కానీ చెప్పేసి వస్తావో అది నువ్వు డెలివరీ చేయకపోతే నీకు రిజల్ట్స్ ఇలాగే ఉంటాయి. బేబక్కది అది పరిస్థితి. అలాగని బేబక్కది నెగిటివ్ కానీ ఆవిడ గురించి చెప్పడానికి బ్యాడ్గా కానీ ఏమి లేదు, పొలైట్గానే ఉన్నారు, డీసెంట్గానే ఉన్నారు, ఎవరితో అందరితో స్వీట్గానే బిహేవ్ చేస్తున్నారు, ఆ యాంగిల్ ఉంది. నీ పొలైట్నెస్కి స్వీట్నెస్కి డీసెన్సీకి ఓట్లు వేయరు bigg Boss హౌస్లో. నువ్వు ఏదో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసి సంథింగ్ ఎల్స్, ఈవిడిది సంథింగ్ రా ఉంది, ఢీ కొట్టడానికి వచ్చింది, పాయింట్లు ఫైర్ ఇంజిన్ ఫైర్ ఫైర్ బ్రాండు పాయింట్లు భయంకరంగా లా అలా ఆడ ఆడిస్తుంది, ఒక్క స్ట్రాటజీ చూసావా అదిరిపోయింది, ఒక్క పంచ్ చూసావా అదిరిపోయింది, ఇలాంటివి ఏమైనా వస్తే ముందుకు తీసుకొని వెళ్తారు. ఇప్పుడు నైనిక ఉంది, డీ జోడీలో ఉండింది, ఆ అమ్మాయి వచ్చి రాని తెలుగు మాట్లాడుతుంది, స్టిల్ ఆవిడ తెలుగు అమ్మాయి అయి ఉండొచ్చు, స్టిల్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు జనాలు? టాస్కులు బాగా ఆడుతుంది, తాట తీసి వదిలేస్తుంది. అందుకు సోనియా నెగిటివ్ కంటెంట్ ఇస్తున్నా కూడా పాజిటివ్ యాంగిల్ ఎందుకు ఉంది? ఆర్గ్యుమెంట్లు అల్లాడిస్తుంది. బేబక్లో ఏం లేదు పాజిటివ్, మంచి ఆవిడ, అది పాజిటివ్. దానివల్ల ఏమనుకోరు, ఆవిడ బ్యాడ్ అనుకోకుండా ఉంటారు అంతే, మంచి ఆవిడ అనగానే ఓట్లేరు. సో అది జరుగుతుంది. బేబక్ అయితే <coughs> లీస్ట్లో ఉన్నారు, లీస్ట్లో ఉండాల్సిన పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఆవిడ. కానీ ఈవిడ లీస్ట్లో ఉన్నారు కాబట్టి ఈవిడ ఎలిమినేట్ వద్దని అనుకోవద్దు, ఎందుకంటే ఇది అన్అఫిషియల్ పోల్స్. అఫీషియల్ పోల్స్లో ఏ రకంగా అయినా ఉండొచ్చు. దానికి రీజన్ ఏంటంటే చాలా మ్యానిపులేషన్స్ జరుగుతుంటాయి, ఆ పిఆర్ టీములు స్టంట్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. ఆ స్టంట్స్ వల్ల ఎవడైనా బలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి ఫేవరెట్ contestants వాళ్ళు ఓట్లు వేసుకోండి. వీటిని నమ్మి టాప్లో ఉన్నాడు మా వాడు అనుకుంటే కుదరదు. మీ వాడు టాప్లో ఉన్నాడు అనిపించేలాగా పిఆర్లు కూడా చేస్తారు వేరే వాడు పిఆర్లు. ఎందుకు? వాళ్ళు టాప్లో ఉన్నారని చెప్తే వాళ్ళ కేర్లెస్ చేసి వీళ్ళకేస్తారని, ఆడెత్తిపోతే వీళ్ళు పైకి ఎత్తిపోతారు, అది అలా జరుగుద్దని కూడా చేస్తుంటారు. కాబట్టి వీటన్నిటిని నమ్మి ఓట్లు వేసుకోకుండా ఉండకుండా నీకు ఫేవరెట్ కంటెస్టెంట్ అన్న వాళ్ళకి ఓట్లు వేసుకోవాలి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే టాప్లో ఉండాల్సిన వాళ్ళు లీస్ట్లో, లీస్ట్లో ఉండాల్సిన వాళ్ళు టాప్లో అంటే ఇదే రీజన్ చెప్పు కదా. జనాలు ఈ యాంగిల్స్ని గమనిస్తారు, సింపతి యాంగిల్ గమనిస్తారు. దాంతోపాటుగా భాషా గారిది ఇప్పుడు భాషా గారిది ఏంటి ప్రాబ్లం? ఆవిడకి ఆయన టార్గెటెడ్ ఆడియన్స్ ఎవరను ఎవరున్నారు? న్యూస్ ఇన్స్టాగ్రామ్లో లేరు ఆవిడకి, ఆయనకి యాభై వేలే ఉన్నారు. న్యూస్ చూసేవాళ్ళు ఈ bigg Boss చూడరు, ఆయనకి ఓట్లు వేయాలంటే ఎక్కడి నుంచి చేస్తారు? సో అలా పెద్దగా పడట్లేదు. దాంతోపాటుగా ఆయన ఎలిమినేట్ అవుతారా అని నేనైతే అనుకోవట్లేదు, ఎలిమినేట్ కారు. ఎందుకంటే ఖచ్చితంగా అనఫిషియల్ పోల్స్లో లీస్ట్ టూలో ఉన్నప్పటికీ అఫీషియల్ పోల్స్లో పడుతూనే ఉంటాయి అనుకుంటున్నా. ఎందుకంటే పుష్ చేసే వాళ్ళు కూడా ఉండాలి అనఫిషియల్ పోల్స్లో వేయడానికి. నేను అనఫిషియల్ పోల్స్ అఫీషియల్ పోల్స్ అని ఎందుకంటున్నా అంటే జెన్యున్గా ఒప్పుకుంటున్నా. ఇక ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ప్రస్తుతానికైతే మణికంఠ టాప్ టూలో ఉన్నాడు, లీస్ట్ టూలో శేఖర్ బాషా గారు ఉన్నారు. ఇది లోపల తతంగం జరుగుతున్నది. పిఆర్ స్టంట్లు చాలా ఉంటాయి. అసలు సంబంధం లేని contestants కూడా ఎత్తేస్తారు, బాగా ఆడుతున్న కంటెస్టెంట్ కూడా. అర్థం చేసుకుని జాగ్రత్తగా ఓట్లు వేసుకోవడం తప్ప ఏమీ చేయలేం. బేబక్ ఎలిమినేట్ అవుద్దా అంటే చెప్పలేం, ఎలిమినేట్ అవ్వచ్చు, అవ్వకుండా కూడా పోవచ్చు, అది పరిస్థితి యాజ్ ఆఫ్ నో. ఇంకా ఇట్లా చేయమంటారా, ఈ ఇలా గార్డెన్లో బయట యాడంటే ఆడా జింగ్ చెక్క జింగ్ చెక్క అంట బాగా చేస్తే బాగుంటుందా? ఇక్కడి నుంచి నేను వెరీ ఫన్నీ వేలో, నాకు తెలిసి నేను ఫన్నీ వేలో, మీకు అది ఫన్నీగా అనిపిస్తుందా ఇరిటేటింగ్ అనిపిస్తుందా అని మీరే కామెంట్ చేయాలి. ఓవర్ అంటే అంటే సీరియస్నెస్గా వీడియోస్ చేయడమే కాకుండా పాయింట్లు సీరియస్గా చెప్తూ ఎకిల్ చేష్టలు ఫన్నీ ఫన్నీ ఎకిల్ చేష్టలు ఇన్ the sense ఫన్నీగా ఏదో నవ్వించాలని ఆ ఇంటెన్షన్తో చేయమంటారా వీడియోస్, లేకుంటే సీరియస్గా ఏదో న్యూస్ చదివినట్టు ఇరగదీయమంటారా? అది మీరే కామెంట్ చేయాలి దయచేసి. నేను ఒకటి మాత్రం చెప్తున్నానయ్యా, మీ ముందు బిల్డప్ ఇచ్చేంత స్థాయి నాది కాదు. అసలు బిల్డప్ ఏను, ఏదైనా చేస్తే ఫన్నీ చేయాల్సిందే. Thank you so much.